నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. ఇటీవలి కాలంలో అంటే ప్రస్తుత ఆధునిక యుగంలో, ఆధునిక సమాజంలో ప్రతి ఒక్కరికి అందం మీద బాగా కన్సర్న్ పెరిగింది. చర్మం నిగనిగలాడాలి, ముఖం అందంగా కనపడాలి, ఇలాంటి కోరికలు బాగా పెరిగిపోతున్నాయి. అందుకే సవాల్ చేది ఇది పీల్ మట్టి చేద్దాం, మేక్ ఇది దీన్ని మా ఇది వేసుకోవటం, ఫేషియల్ చేయించుకోవటం అలాంటి చేస్తూ ఉన్నారు. అయితే అలా కాకుండా కొంతమంది పండ్లు తినడం ద్వారా కూడా ఆరోగ్యం, చర్మాన్ని ఆరోగ్యం ఆరోగ్యంగా చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు, శరీరాన్ని ఆరోగ్యం కూడా చేస్తున్నారు. మనకు తెలిసి బొప్పాయి కాయ తింటే ఈ బొప్పాయిలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. బ్లడ్లో ప్లేట్లెట్ కూడా పెరుగుతాయి ఈ బొప్పాయి ఆకులు తింటే. జీర్ణ వ్యవస్థ బాగుపడుతుంది, చర్మాన్ని నిగనిగలాడిస్తుంది. ఇన్ని ఎన్నో ప్రయోజనాలు ఒక బొప్పాయిని తింటే ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే బొప్పాయి గుజ్జుని, బొప్పాయి కాయని గుజ్జు చేసి దాన్ని చర్మానికి రాసుకుంటే ఏమవుతుంది, దీనివల్ల కూడా అద్భుత అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయంట. ఈ ఆహార వైద్యులు చెప్తుంది ఏంటంటే, బొప్పాయిని మనం గుజ్జుని మన శరీరానికి రాసుకోవటం వల్ల ఈ మొటిమలు ఉన్నాయి కదా, ముఖాన్ని రాసుకుంటే మొటిమలు పూర్తిగా తగ్గిస్తుందట. ప్లస్ ఏంటంటే చర్మాన్ని ఆరోగ్యవంతంగా చేస్తూ నిగనిగలాడేలా నిగనిగలాడిస్తుంది. అంటే మనం ఉన్నాక నిగనిగలాడుతుంది, అది చర్మం కాంతివంతంగా మారుతుంది. అంతేకాకుండా ముఖం మీద వెంట్రుకలు అలాంటి వాళ్ళు బొప్పాయి రాసుకుంటే, గుజ్జు రాసుకుంటే వెంట్రుకలు కూడా తొలగిస్తుంది. అంటే బొప్పాయి గుజ్జుని అదే తింటే ఆరోగ్యం ఉన్నాయి, జీర్ణ వ్యవస్థ బాగుపడటం, అప్పుడు కూడా చర్మం నిగనిగలాడుతుంది. కానీ ఈ గుజ్జు నేరుగా చర్మానికి మనం అప్లై చేస్తే చర్మం నిగనిగలాడటమే కాదు, మొటిమలు ఉంటే కూడా మన ముఖం మీద మొటిమలు ఉంటే పోతాయి, వెంట్రుకలను కూడా తొలగిస్తుంది. అది చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంటుంది. మన శరీరాన్ని కాదు, లోపల జీర్ణ వ్యవస్థనే కాదు, చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుందట. కాబట్టి ఏదేదో ఫేషియల్ అని పరిగెత్తకుండా బొప్పాయికాయలు మనకంటే మార్కెట్లో దొరుకుతాయి. ఆ బొప్పాయికాయలు తెచ్చుకొని మన దగ్గర ఎలా మిక్సీలు ఉంటాయి, ఆ మిక్సీలో వేసుకొని ఉన్న గుజ్జు చేసుకుని ఆ గుజ్జుని చర్మానికి అప్లై చేసుకుంటే మొటిమలు వెంట్రుక ముఖం మీద వెంట్రుకలు పోతాయి, చర్మం నిగనిగలాడుతుంది. సో ఇది మంచి చిట్కా కదండి, ముఖ్యంగా మహిళలకైతే చాలా ఉపయోగకరమైనది. మరి పాటించండి, ఆలస్యం ఎందుకు?